పార్లమెంటు ప్రాంగణం అరకు కాఫీ ఘుమఘుమలతో నిండిపోయింది. దేశవ్యాప్తంగా అరకు కాఫీ బ్రాండ్కు ప్రచారంలో భాగంగా పార్లమెంటు ప్రాంగణంలో రెండు స్టాల్స్ ఏర్పాటు చేశారు. వివిధ రాష్ట్రాల ఎంపీలు అరకు కాఫీని ఆస్వాదించి అద్భుతమైన రుచికి ఫిదా అయ్యారు. అరకు కాఫీకి విస్తృత ప్రచారంలో భాగంగా రాష్ట్ర గిరిజన సహకార సంస్థ ఆధ్వర్యంలో పార్లమెంట్ ప్రాంగణంలో రెండు కాఫీ స్టాల్స్ ఏర్పాటయ్యాయి. లోక్సభ క్యాంటీన్లో పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు, రాజ్యసభ క్యాంటీన్లో కేంద్ర వాణిజ్య వ్యవహారాల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అరకు కాఫీ స్టాల్స్ ను ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జోయల్ ఓరం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, టీడీపీ, బీజేపీ ఎంపీలతో పాటు రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. AP ప్రభుత్వం అరకు కాఫీకి ప్రచారం కల్పించడం గర్వంగా ఉందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. కేంద్ర రాష్ట్రంలోని డబుల్ ఇంజన్ సర్కార్ అరకు కాఫీని అత్యున్నత స్థాయికి తీసుకెళ్తోందని చెప్పారు.
It's very energy boosting coffee. Everybody must taste Araku Valley coffee.
It's truly a matter of pride that the government of Andhra Pradesh has taken up the Araku Valley coffee, which is a GI product, as an important export product, as an important product for every Indian to enjoy the taste of. And I'm confident that with the collective efforts of Prime Minister Narendra Modi at the center and Chandrababu Naidu Garu, Honorable Chief Minister in the state, together, this double engine government will take Araku to newer heights, will make it a premium product which will become the envy of the world. And Coffee Board and Tribal Affairs both stand committed to making this a grand success.
ने इस प्रोडक्ट के कारण आज खास करके गिरिजन कोऑपरेटिव कॉरपोरेशन ने अच्छा काम किया है, मैं उनको धन्यवाद देता हूं। और इस साल भी हम लोग 10 करोड़ रुपया उनको दिया है, तो आगे हम इसको प्रमोट फिर करेंगे। और इस कॉफ़ी ऑर्गेनिक कॉफ़ी है और ये बहुत टेस्टी है और ये हेल्दी भी है और एनर्जेटिक भी है, एनर्जी भी दे रहा है, तो इसको सब लोग लेना चाहिए। मैं माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी को और चंद्रबाबू नायडू मुख्यमंत्री जी को धन्यवाद देता हूं कि इस प्रोडक्ट को ये लोग आगे बढ़ाने के लिए।
బాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా మేము కూడా వాళ్ళు ఆయనతో మినిస్టర్స్ కానీ ప్రధానమంత్రి గారు కలిసిన ప్రత్యేకంగా అరకు కాఫీ తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా ప్రజెంట్ చేస్తే వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తుంటారు, మంచి టేస్ట్ ఉందని, మాకు కూడా చాలా నచ్చుతుందని. మరి దాన్ని ఇంకో అడుగు ముందుకు తీసుకొని వెళ్ళాలి. మినిస్టర్స్ కి అందరికీ ఇస్తున్నాం, ఇంపార్టెంట్ పీపుల్ కి. ఎంపీలు కూడా దీన్ని టేస్ట్ చేయాలి. ఎంపీలు కూడా చేస్తే వారి ద్వారా ఇంకా చాలా మందికి తెలుస్తుందనే ఆలోచనతో ఈ స్టాల్ పెట్టాలనేది ఒక ఆలోచనగా ఉంటే దానికి స్పీకర్ గారి తాలూకా సహకారంతో ఈరోజు పెట్టాం. సుమారు 1,50,000 మంది రైతులు ఆర్గానిక్ వేలో ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో ఈ యొక్క అరకు కాఫీని తయారు చేయడం జరుగుతుంది. దాని టేస్ట్ ఏ కాఫీలో కూడా మీకు బహుశా దొరకకపోవచ్చు. మనం ప్రమోట్ చేయాలి దీన్ని. అందుకనే ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా దాన్ని ప్రమోట్ చేసే అవకాశం ఈరోజు దక్కింది.
తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ రాష్ట్రాల ఎంపీలు అరకు కాఫీ రుచిని ఆస్వాదించారు. ప్రతి భారతీయుడు అరకు కాఫీని సేవించాలని కోరారు.
నీడలో పెరిగినటువంటి కాఫీకి అత్యధికంగా రుచి ఉంటుంది అని చెప్పి ప్రపంచ వ్యాప్తంగా కూడా అందరికీ తెలుసు. కనుక ఇది అరకు కాఫీ ఏదైతే ఉందో ఇది నీడలోనే దీన్ని సేద్యం చేస్తారు. కనుకనే వాళ్ళు చూసినట్లయితే ఎక్కడికి వెళ్ళినా కూడా అరకు కాఫీ గురించి చాలా గొప్పగా అందరూ మాట్లాడుతుంటారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి అదనంగా అలాంగ్ విత్ ఫారెస్ట్ ప్రొడక్ట్స్ దాంతోపాటు అదనంగా వారు చేసినటువంటి సేద్యం వలన ఫ్యామిలీ ఇన్కమ్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
గిరిజన రైతులకు సహకరించండి, అరకు కాఫీని ఆస్వాదించండి. ఇదే ఈరోజు మేము పార్లమెంట్లో అందరూ కూడా, అందరు ఎంపీలకు కూడా కోరాం. మొత్తం ఈ ఎంపీలందరూ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ స్టేట్స్లో కూడా అరకు కాఫీని ప్రమోట్ చేయడానికి వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం. ఈరోజు మా అరకు కాఫీని ఈరోజు ఢిల్లీ నడిబొడ్డున, అది పార్లమెంటులో, పార్లమెంట్ సభ్యుల క్యాంటీన్లో ఈరోజు మా పార్లమెంట్ సభ్యులందరికీ అందించడం, ముఖ్యంగా ఒక మంచి కాఫీని అందిస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదే మాదిరిగా మా జీసీసీ చైర్మన్ శ్రవణ్ గారికి, మంత్రివర్యులు శ్రీమతి సంధ్యారాణి గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రధానంగా నేను బాగా సంతోషంగా అనిపిస్తా ఉంది. నాడు కాఫీ ప్లాంటేషన్ ని ఉత్పత్తి మరి నాటినటువంటి నేను మంత్రిగా పనిచేయడం, ఈరోజు నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఆదిలాబాద్ నుంచి ఇక్కడ ఉండడం, నేను ఆ కాఫీ యొక్క ఆ తీయదనాన్ని ఆస్వాదించడం నాకెంతో సంతోషాన్ని అనిపిస్తా ఉంది.
And today in Delhi, in Parliament, having this most delicious Araku coffee. I thank all you people from Andhra for sending this beautiful and delicious treat in Delhi. Thank you, the Honorable Chief Minister and our Lady Minister who has specially come to Delhi to host this event. Thank you very much, and it's delicious. Every Indian must try the Araku coffee. Thank you.
ఈ నెల 28వ తేదీ వరకు పార్లమెంట్ ప్రాంగణంలో రెండు స్టాళ్లు అందుబాటులో ఉంటాయి.